ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పాత కుండ ఉండేది. ఆ కుండలో అతను ప్రతిరోజు భిక్షాటనకు వెళ్లి తెచ్చిన అన్నాన్ని నిల్వ చేసుకునేవాడు. ఒకరోజు ఉగాది పండుగ రోజున అతను భిక్షాటనకు వెళ్లే ముందు ఆ పాత కుండను బాగా తోమి, శుభ్రం చేసి దానిమీద పూలమాల వేశాడు. మధ్య భాగం. అతను భిక్షాటనకు వెళ్లి సాధారణం కంటే ఎక్కువ అన్నం సంపాదించాడు. తిరిగి వచ్చేసరికి అతను ఆ కుండను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ పాత కుండ అందంగా మెరుస్తూ కొత్త కుండలా కనిపించింది. అతను ఆ కుండలో అన్నం పోస్తున్నప్పుడు అది ఎంతో సంతోషంగా ఉంది. ఆ రాత్రి అతను కలలో ఆ కుండను చూశాడు. కుండ అతనితో మాట్లాడింది. నీవు నన్ను శుభ్రం చేసి పూజించావు కాబట్టి నేను నీకు ఎప్పుడూ సహాయం చేస్తాను. ముగింపు. ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణుడు ఆ కుండను తన కుటుంబ సభ్యుడిలా భావించాడు. ఉగాది రోజు నుంచి అతని జీవితంలో సంతోషం మరియు సంపద పెరిగింది. అతను ప్రతి ఉగాది రోజున కొత్త ఆశలతో, కొత్త సంకల్పాలతో పండుగ జరుపుకునేవాడు. సందేశం: ఉగాది అంటే కొత్త ఆశలు, కొత్త ప్రారంభాలు. పాత వస్తువులు కూడా మనకు సహాయం చేయగలవు, వాటిని గౌరవించాలి. ఈ పండుగ రోజున మన జీవితంలో కొత్త శుభాలు మరియు సంతోషాలు కలిగేలా ప్రార్థిద్దాం. ఉగాది శుభాకాంక్షలు.